Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిసెస్ నలభై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. తెల్లవార్లు గుడిలోనే ఉంది సుమిత్ర. ఏసీ పరుపు లేక సరిగా నిద్ర పట్టలేదు. నైట్ అంతా నిద్రలేక ఎక్కడ తలదాచుకోవాలో తెలియక నీరసంగా దేవునికి దండం పెట్టుకుని బయటకొచ్చింది. మంచి ఎండ టైం, అప్పటికే పదైంది. ఎక్కడికి వెళ్ళాలో తనకి పాలుపోలేదు. ముందుకు నడిచింది. ఒక హోటల్ కనిపించడంతో హోటల్కి వెళ్ళి రూమ్ మాట్లాడుకుని రూమ్కి వచ్చింది. రూమ్ చూడగానే సుమిత్రకు ఒక్క క్షణం ఉండాలి అనిపించలేదు. వెంటనే బయటకొచ్చి చుట్టూ చూసింది. ఆలోచిస్తూ వాళ్ళ బాబాయ్ ఇంటికెళ్ళింది. అందరూ సుమిత్రాని పలకరించారు. బాగున్నాను బాబాయ్, మీరెలా ఉన్నారు అని కూర్చుంది. ఏంట్రా సడన్గా వచ్చావు చెప్పా పెట్టకుండా అన్నాడు. అమ్మ దగ్గరికి వచ్చాను బాబాయ్, ఇంటికి వెళ్లే ముందే మిమ్మల్ని కూడా చూసి వెళ్దామని వచ్చాను. పిల్లలేరి? వాళ్ళకి పెళ్ళిళ్ళు అవి అమెరికాలో సెటిల్ అయ్యారమ్మా. ఎలా ఉన్నారు కార్తీక్ వాళ్ళు? అంతా బాగానే ఉన్నారు బాబాయ్. పిన్ని ఎక్కడా అంది. తను స్నానం చేస్తుంది, కూర్చో అని ఆయన బయటికి వెళ్ళగానే సుమిత్ర ఇల్లంతా చూసి బాగానే ఉంది అనుకుంది. ఇంతలో వాళ్ళ పిన్ని రావడంతో పలకరించింది. ఎప్పుడు లేనిది బ్యాగ్తో సుమిత్ర ఇంటికొచ్చేసరికి వసుధ గారికి అనుమానం వచ్చింది. కానీ ఏమీ తెలియనట్టే ఉన్నారు. సుమిత్ర, ఏంటి పిన్ని? ముందు స్నానం చేయి, కాస్త ఏమన్నా తిందు. సరే పిన్ని అని బ్యాగ్ రూమ్లో పెట్టి స్నానం చేసి రెడీ అయి బయటకు వచ్చింది. ఎలా ఉన్నారు అందరూ? పిల్లలందరూ బాగున్నారా? చాలా రోజులు కదా, సంవత్సరాలు అవుతుంది నువ్వు ఇక్కడికొచ్చి. అవును పిన్ని, రావటం కుదరడం లేదు, అమ్మ దగ్గరికి కూడా రావడం లేదు పిన్ని అని మాటలు కలిపింది. వసుధ వేడివేడిగా టిఫిన్ పెట్టి ఇచ్చింది. నైట్ నుంచి ఏమీ తినలేదేమో సుమిత్ర టిఫిన్ ఒక పట్టు పట్టింది. ఏంటి సుమిత్ర విషయం, ఎప్పుడు లేనిది ఇలా వచ్చావు అంటే ఏదైనా సమస్యనా? చాచా, అలాంటిదేమీ లేదు పిన్ని, మామూలుగానే వచ్చాను అంది. ఇంకొక దోశ వేయినా అంది సుమిత్ర ఆకలి చూసి. వేయి పిన్ని, నీ చేతి వంట తిని చాలా రోజులవుతుంది, ఎంతో రుచిగా ఉంది టిఫిన్ అని మరో రెండు దో దోశలు తింది. వసుధ గారు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. బయట దేవి గారి ఇంటి దగ్గర పనిచేసే పాలేరుని చూసి సుమిత్రకి అనుమానం రాకుండా బయటకొచ్చింది. బాబు, నువ్వు మా అక్క వాళ్ళ పాడిలు పాలు తీస్తావు కదా, ఇలా వచ్చావేంటి? నేనొచ్చింది సుమిత్ర కోసం అమ్మా. అవునా? అవునమ్మా, అమ్మగారు వెనకే ఫాలో చేయమని చెప్పారు. సరే సరే, అక్కతో నేను మాట్లాడతాను, నువ్వు ఇంటికెళ్ళు అని వసుధ లోపలికొచ్చింది. అప్పటికే సుమిత్ర టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. కాఫీ ఇవ్వనా సుమిత్ర? వద్దు పిన్ని, కాసేపు పడుకుంటాను అని రూమ్లో రెస్ట్ తీసుకుంది. వసుధ బయటకొచ్చి దేవి గారికి ఫోన్ చేసింది. అనుకున్నాను అది నీ దగ్గరికే వస్తుందని. ఏం జరిగిందక్కా? ఏం చెప్పమంటావే, అది చేస్తున్న పనులకి ఎవ్వరి ముందు తలెత్తుకోలేకపోతున్నాం అని జరిగిన విషయాలన్నీ చెప్పింది దేవి. అంతా విన్న వసుధ గారికి కోపం వచ్చింది. ఏంటక్కా నువ్వనేది? అవునే, దాన్ని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచకు అని వసుధతో చాలాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసింది దేవి. సమీరాని తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు కార్తిక్. మేనేజర్తో మాట్లాడి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి సమీరా సర్టిఫికేట్స్ అన్నీ తీసుకుని అటు నుంచి అటే తన ఆఫీస్కి తీసుకుని వెళ్ళాడు. బాస్తో తన వైఫ్ అని పరిచయం చేసి వర్క్ గురించి, శాలరీ గురించి అన్ని విషయాలు మాట్లాడాడు కార్తిక్. సమీరా బాస్ అడిగే ప్రశ్నలకు ఆన్సర్ ఇచ్చింది.
గుడ్ కార్తిక్, తను నువ్వు చూసుకుంటున్న బ్రాంచ్లో వర్క్ చేస్తుంది కాబట్టి శాలరీ అందరికీ ఇచ్చినట్లే ఇస్తాను. అంతేకాదు వర్క్ విషయంలో తను ఎలా ఉంటుందో చూసి శాలరీ అవన్నీ పెంచుతాను. కంపెనీ మీ ఇద్దరికి కారు ఇస్తుంది, ఇద్దరు కారు మీద రండి అని బాస్ అన్ని విషయాలు చెప్పగానే సమీర ఆనందం అంతా ఇంత కాదు. తను చదువుకున్న వృత్తికి ఇప్పుడు ఎలా అయినా న్యాయం చేయాలని ఇంకా ఏవేవో ఆలోచనలో మునిగింది. సమీర వెళ్దామా అన్నాడు కార్తిక్. హా అండి అని నవ్వుతూ ఇద్దరు బయటకొచ్చి కారు ఎక్కారు. సమీర ఒక్కసారిగా కార్తిక్ని హత్తుకొని అతని పెదవుల్ని అందుకుంది. షాక్ అయ్యాడు కార్తిక్. సమీర ముద్దు పెడుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు తను. Love you my hubby, love you, మాటల్లో చెప్పలేను అంటూ నవ్వుతూ ఎరుపెక్కిన బుగ్గలతో అతని కేసి చూసి సిగ్గుపడింది. నాకు తెలుసు సమీరా, జాబ్ అంటే నీకు ఇష్టమని, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అని ఆమె నుదుటిన ముద్దు పెట్టి గుండెలకి హత్తుకున్నాడు. మావయ్య గారు ఒక్కరే ఇంటి దగ్గర ఉన్నారు, పదండి వెళ్దాం అంది. సరే అని కారు పోనిస్తూ దారి మధ్యలో సమీరాకి ఇష్టమైన స్నాక్స్ తీసుకుని కారు ఇంటికి పోనిచ్చాడు. కారు పార్క్ చేసి ఇద్దరు లోనికి వచ్చారు. నరేష్ గారు టీవీ చూస్తున్నారు. ఏమైంది తల్లి జాబు అన్నాడు. సక్సెస్ మావయ్య అని ఆనందంగా తను తెచ్చిన స్వీట్స్ నరేష్ గారికి పెట్టింది. నా బంగారు తల్లి, నువ్వేదైనా సాధిస్తావమ్మా అన్నాడు. Thanks మావయ్య అని కార్తిక్ పక్కన కూర్చుంది. మీతో ఒక విషయం చెప్పాలి కార్తిక్. ఏంటి నాన్నది? నేనొచ్చి రెండు రోజులు అవుతుంది, ఒకసారి ఇంటికి వెళ్తానురా. మీరొక్కరే ఎందుకు మావయ్య అక్కడ, మీరు ఒంటరిగా ఉండాలి, ఎందుకు ఇక్కడే ఉండండి. అది కాదమ్మా, సునీతకి డెలివరీ టైం కదా, నిన్ననే ఎనిమిదో నెల వచ్చింది. ఈ టైంలో తనని చూసుకోవాల్సింది పుట్టింటి వాళ్ళు, కానీ ఈ సుమిత్ర చేసిన పనికి అంతా తారుమారైంది. రవి అయితే ఇంటికి పంపించను అన్నాడు, కానీ మనం చేయాల్సింది చెయ్యాలి కదా. పోనీ వదిన్ని ఇక్కడికి తీసుకురండి మావయ్య, నేను చూసుకుంటాను అంది. సమీరా మాటలకి కార్తిక్ షాక్ అయ్యాడు, ఇంచుమించు నరేష్ కూడా కూడా. ఏమైంది మావయ్య అలా చూస్తున్నారు? ఎందుకమ్మా సునీతని ఇక్కడికి తీసుకొని రమ్మంటున్నావు? అత్తమ్మ లేదు కదా మావయ్య. వద్దు తల్లి, అసలు నీ దరిదాపుల్లోకి వాళ్ళకి అస్సలు రానివ్వను. నువ్వు ఎంతలా చూసినా అభిమానించినా వాళ్ళకి విలువ లేదమ్మా. ఇప్పుడే కదా నీ ఆరోగ్యం కుదుట పడుతుంది, వాళ్ళ చేతుల్లో మళ్ళీ మళ్ళీ నిన్ను బాధ పెట్టడం ఏమాత్రం నాకు ఇష్టం లేదు అని నరేష్ గారు అనగానే కార్తిక్ ఏం మాట్లాడలేదు. అది కాదు మావయ్య, ప్లీజ్ అమ్మా, ఈ విషయంలో నేను ఎవ్వరి మాట వినను. ముందు మీరిద్దరు జాగ్రత్తగా ఉండండి. రేయ్, నేను ఆల్రెడీ కారు మాట్లాడుకున్నాను, టైం అవుతుంది, వెళ్తాను. సరే నాన్న, మీ ఇష్టం, కానీ ఒక్క నిమిషం అని తన రూమ్కి వచ్చి లాకర్ ఓపెన్ చేశాడు. అందులో యాభై వేలు తీసి కవర్లో పెట్టి బయటకు వచ్చాడు. ఏంట్రా ఇవి? నాన్న, అక్కడ పురిటి ఖర్చు ఉంటుంది, ఈ టైంలో డెలివరీకి ఎంత అవుతుందో నాకు తెలుసు. ఈ నెల హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి కదా, మీకు మాత్రం డబ్బులు ఎలా వస్తాయి, ఇవి జాగ్రత్తగా వాడండి అని తండ్రి చేతిలో డబ్బులు కవర్ పెట్టాడు. వద్దు నాన్న, నా దగ్గర డబ్బులున్నాయి అన్నారు. బ్యాంక్లో ఉన్న అప్పు కోసం పొలం అమ్మకం పెట్టాలని చూడకు నాన్న, డబ్బులు నేను ఇస్తాను, మీరే జాగ్రత్తగా దగ్గరుండి అన్నీ చూడండి, లేనిపోని టెన్షన్తో ఆరోగ్యం పాడు చేసుకోకండి అని తండ్రికి జాగ్రత్తలు చెప్పాడు. సమీరా మధ్యాహ్నానికి క్యారేజీ పెట్టి చపాతీలు చేసి కర్రీ పెట్టేసింది. మామయ్య, ఈరోజు బయట ఫుడ్ ఏమీ తినకండి, బాక్స్ పెట్టాను, జాగ్రత్తగా వెళ్ళండి మామయ్య అని నరేష్ గారు వెళ్ళగానే ఇద్దరు రూమ్లో కూర్చున్నారు. కార్తిక్ ఆలోచనలో ఉన్నాడు. సమీరా జ్యూస్ చేసి గ్లాసులో పోసి కార్తిక్ దగ్గరకు వచ్చింది.
ఇప్పుడు ఏం తాగాలని లేదు సమీరా అన్నాడు. అలా అంటే ఎలా, తాగండి అని అతని చేతికి జ్యూస్ గ్లాస్ ఇచ్చి తను గ్లాస్ తీసుకుని కార్తీక్ పక్కన కూర్చుంది. ఏమైందండి అలా ఉన్నారు? ఏం లేదు అంటూ సమీరా కేసు చూసి, నీ మాట కూడా తీసుకోకుండా మా నాన్నకి డబ్బులు ఇచ్చాను కదా, నా మీద కోపం ఏమీ లేదా అన్నాడు. కోపం ఎందుకండి, చెప్పాలంటే ఇచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. ఈ వయసులో మామయ్య గారు కష్టపడి ఎక్కడి నుంచి తెచ్చి కుటుంబాన్ని పోషిస్తారు. అత్తమ్మకి నాకు ఎన్ని గొడవలున్నా బాధ్యత మాత్రం మనం మర్చిపోకూడదు కదా. మాట్లాడలేదు కార్తీక్, చిన్న స్మైల్ ఇచ్చాడు. మీరెందుకు అలా ఉన్నారో నాకు తెలుసు. ఆ యాభై వేలు మీ దగ్గరున్న డబ్బు ఇంట్లో ఖర్చులు ఉంచారు, అవి మామయ్య చేతిలో పెట్టారు. మనకి నెల ఖర్చులకి డబ్బుల కోసమే కదా ఆలోచిస్తుంది మీరు. అవును సమీరా, సేవింగ్స్లో వేసిన మనీ అంతా అక్క కోసమని పక్కన పెట్టాను. అవి బయటికి తీస్తే అయిపోతాయని నాన్నకి ఇచ్చేశాను. మావయ్య గారు ఇచ్చిన డబ్బులు ఉన్నాయి కదా, అవి బయటికి తీస్తాను అన్నాడు. ఎందుకండి, అవి సైట్ కొందామని పక్కన పెట్టారు కదా. నేనైతే జీతం ఏమీ వాడలేదు, అవన్నీ మీ అకౌంట్కి మొన్ననే సెండ్ చేశాను, మీరు చూడలేదా అంది. లేదు, ఈ రెండు రోజులు బిజీగానే ఉంది కదా అని సమీరా కేసు చూశాడు. నవ్వుతూ కబుర్లు చెబుతుంది. ఆమె మాటలు వింటూ, నిజంగానే నువ్వు నా బంగారం, ఏదైనా ముందు జాగ్రత్తగా ఉంటావు అనుకున్నాడు. ఏమండి? ఏంటి? ఒక్కసారి మీ అమ్మమ్మ గారికి ఫోన్ చేయండి, అసలు అక్కడ అత్తమ్మ పరిస్థితి ఎలా ఉందో తెలుసుకోండి. ఈ టైంలో వదిలిని అత్తమ్మనే కదా చూసుకోవాలి. అవును, ఫోన్ చేస్తాను అని దేవి గారికి కాల్ చేశాడు. ఏంటి నాన్న, ఎలా ఉన్నారు? సమీరా ఎలా ఉంది? ఎంతో ఆప్యాయంగా అడిగింది దేవి. అందరూ బాగున్నాం అమ్మమ్మ, నువ్వెలా ఉన్నావు? బాగున్నావురా. ఏంటమ్మమ్మ అక్కడ పరిస్థితి? అమ్మ ఎక్కడుంది? ఇంకా ఎక్కడుంది, వాళ్ళ పిన్ని ఇంట్లో ఉంది అని జరిగిన విషయమంతా చెప్పింది. అంతా విన్న కార్తిక్ ఏం మాట్లాడలేదు. ఏంటోరా, నాకైతే ఏం అర్థం కావడం లేదు. అర్థం కాకపోవడానికి ఏముందమ్మమ్మ, అంతా అమ్మ చేసుకుందే కదా అని కాసేపు దేవి గారితో మాట్లాడి ఫోన్ కట్ చేశాడు. ఏమైందండి అంది సమీరా. ఏం లేదు సమీరా, అంతా బాగానే ఉంది, పద షాపింగ్కి వెళ్దాం. షాపింగ్కా? ఎందుకండి? రేపటి నుంచి ఆఫీస్కి వస్తావు కదా, చీరలే ఉన్నాయి, చీరల్లో ఆఫీస్కి ఏం వస్తావు, కొన్ని డ్రెస్సులు తీసుకో, నీకు కంఫర్ట్గా ఉంటుందని. సరే అండి అని కార్తీక్తో కలిసి కా షాపింగ్కి వెళ్ళింది. అమ్మా సుమిత్ర. ఏంటి పిన్ని అంటూ బయటకు వచ్చింది సుమిత్ర. అదేం లేదురా, నేను బాబాయ్ ఊరు వెళ్తున్నాం, వచ్చేసరికి నాలుగు రోజులు టైం పడుతుంది, అప్పటి వరకు నువ్వు ఇక్కడే ఉంటావా? ఒక్కదాన్నే ఇక్కడ ఎలా ఉంటాను పిన్ని, నేను ఇంటికి వెళ్తాను అంది లేని నవ్వు తెచ్చుకొని. అయితే జాగ్రత్తగా వెళ్ళు సుమిత్ర, ఇంటికి వెళ్ళగానే నాకు ఫోన్ చేయి సరేనా? హా సరే పిన్ని అని లేని నవ్వు తెచ్చుకుని బ్యాగ్ సర్దుకుని బయటకు వచ్చింది. కావాలనే వసుధ ఇదంతా చేసింది, సుమిత్రకి ఇల్లు, కుటుంబం, మనుషుల విలువ తెలియాలని. ఉసూరుమంటూ బయటకు వచ్చింది. చేతిలో ఉన్న డబ్బు మహా అయితే రెండు రోజులు ఖర్చులకు వస్తుంది. ఆ తర్వాత ఆ ప్రశ్నకి తన దగ్గర సమాధానం లేదు. దిక్కులేని ఒంటరితనం అలుముకుంది సుమిత్రకి. ఏం చేయాలో తెలియక నేరుగా ఇంటికెళ్ళింది. అప్పటికే దేవి గారు గుమ్మం బయట కూర్చుని ఉన్నారు. కూతురు రావడం చూసి తనలోని తాను నవ్వుకున్నారు. కాలు కడుక్కొని లోపలికి వస్తుంటే, ఆగు సుమిత్ర, ఎక్కడికి అంది. అమ్మా, నేను నీ కూతుర్ని, కనీసం తల దాచుకోవడానికైనా నీ ఇంట్లో నాకు చోటు లేదా?
నా ఇంట్లో ఎందుకుంటుంది? అయినా నీకు ఇల్లు లేదా? లేదంటే చోటు లేదనా? లంకంత రెండు అంతస్తుల ఇల్లు, అర్థం చేసుకునే భర్త, తోడుగా ఉండే ఇద్దరు పిల్లలు, సొంత పొలం, ఇవన్నీ వదులుకొని నువ్వు రోడ్డున ఎందుకు పడ్డావు? నేనెందుకు రోడ్డున పడతానమ్మా? అవన్నీ వదులుకొని వచ్చింది నువ్వు, ఏదో నన్ను ఆదరిస్తావని, అంతేకాని నీ మాటలతో నన్ను బాధ పెడతావని కాదమ్మా అంది. సరే, ఈ రెండు రోజులు పిన్ని వాళ్ళ ఇంట్లో ఉన్నావు కదా, నీకు నీ ఇల్లు నీ భర్త గుర్తుకు రాలేదా? మౌనంగా ఉంది. చెప్పు అని అడిగింది. ఎందుకు గుర్తుకు రాలేదమ్మా, వచ్చింది అంది. మరి ఎందుకే ఏదో ఏమీ లేనట్టు ఇలా గాలికి తిరుగుతున్నావు? నీకు పెళ్లి చేసింది చక్కగా కాపురం చేసుకుని అందంగా ఉంటావని, అంతేకాని మొగుణ్ణి వదిలేసి నా దగ్గరికి వస్తావని కాదు. ఒక్క మాట అడుగుతాను, నిజం చెప్పు. ఇన్ని రోజులు ఇక్కడున్నావు కదా, అక్కడ నీ భర్త వేరే దాన్ని ఉంచుకుంటే ఏం చేస్తావు? సూటిగా అడిగింది దేవి. ఆ మాటకి షాక్ అయిన సుమిత్ర, ఏంటి అలా చూస్తున్నావు? నరేష్ గారు అలాంటి వారు కాదమ్మా. ఆడదాని గాలి సోకితే చాలు ఆ టైంకి ఎవరైనా మారిపోతారు. అందులో నువ్వు నలుగురిలో పెద్దల ముందు పరువు తీసావు, సమీరాకి అభాషణ అయ్యేలా చేశావు, కూతురు కాపురంలో నిప్పులు పోసావు, కొడుకుని కోడల్ని దూరం చేశావు. ఇన్ని తప్పులు చేసింది కాకుండా ఇల్లు వదిలి వచ్చావు. నరేష్ నిన్ను ఏలుకుంటాడా? అమ్మా, కూతురు చెంపపై ఒక్కటిచ్చి ఇకనైనా బుద్ధి మార్చుకోవే, లేదంటే ఎందుకు పనికి రాకుండా పోతావు. నా ఇంటికి వస్తే మీ ఆయనతో రా, లేకపోతే లేదు, అంతేకాని ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని ముఖం మీదే చెప్పింది దేవి. తల్లి మాటలకి కోపం వచ్చిన ఆ క్షణం సుమిత్ర మనసులో నరేష్ గారి మీద ఎక్కలేని అనుమానాలు వచ్చాయి. నీ దగ్గరికి వచ్చినందుకు బాగానే బుద్ధి చెప్పావు అని బాధగా వెనక్కి తిరిగింది. కూతురు వెళ్ళడం చూసి తనలోని తాను బాధపడింది దేవి. నీ మంచికే చెబుతున్నాను సుమిత్ర, కూతురు కడుపుతో ఉందన్న ఆలోచన కూడా లేదు నీకు అనుకుని తనలోని తాను బాధపడింది. చాలా దూరం ముందుకు నడిచింది సుమిత్ర. కాసేపు గుడిలో కూర్చుంది. తర్వాత హోటల్కి వెళ్ళి టిఫిన్ చేసింది. ఎందుకో భయం వేసింది తనకి. ఆ రోజంతా అలా తిరుగుతూనే ఉంది. ఎక్కడికెళ్లాలో పాలు పోలేదు. చివరికి నీరసం వచ్చి బస్టాండ్లో కూర్చుని సునీతకి ఫోన్ చేసింది. హలో అమ్మా, ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవే అరిచింది సునీత. ఇప్పటి వరకు బయటే ఉన్నాను సునీత, నీరసంగా ఉందని బస్టాండ్లో కూర్చున్నాను. బస్టాండ్లో కూర్చోవడం ఏంటమ్మా, అసలు ఏమన్నా తిన్నావా లేదా? లేదే, చాలా ఆకలిగా ఉంది, ఏమన్నా తినాలి, కడుపుతో ఉన్నావు కదా, ఎలా ఉన్నావో ఏంటో అని ఫోన్ చేశాను. ఎలా ఉంటుందమ్మా నీకు? బాగానే ఉంటుందమ్మా. ఎందుకమ్మా ఇల్లు వాకిలి వదిలేసి అలా తిరుగుతున్నావు, అన్నీ వదిలేసుకున్నావా ఏంటి? మౌనంగా ఉంది. ఏంటమ్మా ఏం మాట్లాడవు? ఏం లేదు సునీత, మళ్ళీ ఫోన్ చేస్తాను అని తల తిరుగుతున్నట్టు అనిపించి జ్యూస్ తాగి అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంది. ఒక నలుగురు ఆడవాళ్ళు వాళ్ళ భర్తలతో మాట్లాడుతూ ఎంతో సంతోషంగా కబుర్లు చెబుతున్నారు. వాళ్ళని చూడగానే సుమిత్రకి నరేష్ గారే గుర్తుకొచ్చారు. తనకి కావాల్సిన బంగారం, చీరలు, డబ్బులు అన్నీ కొనివ్వటం తలుచుకుని తనలోని తాను బాధపడింది.
కొంపొదిలేసి నేనెందుకు ఊర్లు తిరగాలి? ఆయన కాదనుకుని వచ్చినందుకు రోడ్డు మీద తిరిగే పరిస్థితి వచ్చింది. ఈ జీవితం నా వల్ల కాదు అనుకుని బస్సు రావడంతో వెంటనే ఆలస్యం చేయకుండా బస్సు ఎక్కి కూర్చుంది. ఇక్కడ నరేష్ గారింటికి తాళం వేసి సునీత దగ్గరికి వచ్చారు. నాన్న రా, బయటే నిలబడిపోయావే, లోపలికి రా అంది తండ్రి దగ్గరికి వస్తూ. లేదురా, ఇంటికెళ్తాను. నీకిష్టమని ఫ్రై బిర్యానీ, డ్రై ఫ్రూట్స్ తెచ్చాను, తిను. బెల్లం జిలేబీ కూడా తెచ్చాను. Thanks నాన్న అని నరేష్ గారు ఇచ్చిన కవర్ తీసుకుని, ఎప్పుడు తెచ్చావు నాన్న అంది. తమ్ముడి దగ్గర నుంచి ఇప్పుడే వస్తున్నాను అమ్మా, వస్తూ వస్తూ నీకు ఇష్టమని తెచ్చాను. ఎలా ఉంటుంది నీకు ఆరోగ్యం, బాగానే ఉంటుందా? కూతురు తలనిమురుతూ అడిగారు. తండ్రి ప్రేమకి సునీత కంట్లో చిరుతడి చిరుతడి అలుముకుంది. ఎప్పుడొచ్చారు మామయ్య, రండి లోపలికి. ఏయ్ మొద్దు, లోపలికి కూర్చోబెట్టకుండా బయట నిలబెట్టావే మావయ్యని కోపంగా అన్నాడు రవి. నేను అదే చెప్పానండి, కానీ నాన్న నా మాట వినలేదు అంది. ఏంటి మావయ్య మీరు పరాయి వాళ్ళ బయట నిలబడి ఉన్నారు, లోపలికి రండి అన్నాడు రవి. లేదు రవి, ఇంటికెళ్ళాలి. వెళ్దురులే మామయ్య. అమ్మ మామయ్య వచ్చారు, కాఫీ పెట్టు అని నరేష్ని లోపలికి తీసుకుని వచ్చి కూర్చోబెట్టాడు. ఎలా ఉన్నావు తమ్ముడు అని నవ్వుతూ పలకరించింది మంగాదేవి. మామూలే అక్క అని మంగాదేవి ఇచ్చిన కాఫీ తాగి కూతురుతో మాట్లాడుతూ, మందులు టైంకి వేసుకుంటున్నావా లేదా అన్నాడు. హా వేసుకుంటున్నాను నాన్న, ఎనిమిదవ నెల వచ్చింది నాన్న అంది. జాగ్రత్తగా ఉండు, ఏమన్నా తినాలనిపిస్తే చెప్పు తెస్తాను. బాబు రవి. ఏంటి మామయ్య? రేపు సునీతకి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి కదా, పైగా స్కానింగ్ ఏవో తీస్తానన్నారంట కదా డాక్టర్ గారు, మందులు ఖర్చులు అవి వాటికి డబ్బులు తీసుకోవాలడు అని రవి చేతిలో పదివేలు పెట్టారు. మామయ్య నా దగ్గర ఉన్నాయి డబ్బులు, ఏమీ వద్దు తీసుకోండి. అలా అనకు బాబు, నీకు మాత్రం ఎలా వస్తాయి చెప్పు, ఒక్కడిని అన్నీ చూసుకోవాలంటే కష్టం కదా, కాదనకు రవి తీసుకో అని సునీత వైపు చూసి, ఇరవై నాలుగు గంటలు మంచం మీద ఉండకు, నీ బద్ధకం లోపలున్న బిడ్డకి వస్తుంది, కాస్త అటు ఇటు తిరుగుతూ ఉండు, టైంకి తిను, మందులు వేసుకో, అత్తగారి కోపంలో ఒక మాటన్నా సర్రున కోపం తెచ్చుకోకు, మీ అత్తమ్మ నిన్ను కాకపోతే ఎవరినంటుంది, రవి ఏం చెబితే అలానే చెయ్యి, ఒకరికి గొడవలు నీకు అనవసరం, నీ సంసారం నువ్వు జాగ్రత్తగా చూసుకో, అత్తమ్మ ఏమి చెప్పినా సరే శ్రద్ధగా ఆలకించు అని కూతురికి జాగ్రత్తలు చెప్పి ఇంటికెళ్లారు. తండ్రి వెళ్ళగానే బాధపడింది సునీత. ఎప్పుడు తమ్ముడు డబ్బులు ఇచ్చేవాడు, ఇప్పుడు నాన్న ఇచ్చారు అంది చేతిలో ఉన్న కవర్ టేబుల్ మీద పెడుతూ. అలా చేసింది మీ అమ్మే కదా, ఎందుకు బాధపడడం చెప్పు. నువ్విప్పుడు మీ నాన్న కోసం బాధపడకు, మీరెన్ని చేసినా ఆయనకి తప్పవు కదా పాటలు, ముందు నువ్వు జాగ్రత్తగా ఉండు అని మందలించింది మంగాదేవి. సరే అత్తమ్మ అని ఆలోచిస్తూ నరేష్ గారు తెచ్చిన బిర్యానీ చూసింది. రెండు ప్యాకెట్లు తేవడం చూసి, ఇదేంటి రెండు తెచ్చాడు నాన్న, మా ముగ్గురికి తెచ్చినట్టున్నారు అనుకుని రెండు ప్లేట్లలో బిర్యానీ పెట్టి బయటకు వచ్చింది. భార్య చేతిలో రెండు ప్లేట్లు బిర్యానీ చూసి, మా మామయ్య గారు దీనికి మంచి చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే, ఇది జన్మలో మారదు, అమ్మకు ఒక బిర్యానీ ప్లేట్లో పెడితే ఏమైంది అనుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న మంగాదేవి ఎదురుగా నిలబడిన సునీత కేసు చూసి, బిర్యానీ పట్టుకుని అలా నిలబడ్డావేంటే, ఏం కావాలి, కూల్ డ్రింక్ ఇవ్వనా అంది సునీత బిర్యానీ తినగానే.
కూల్ డ్రింక్ తాగుతుంది, అందుకే అలా అడిగింది మంగాదేవి. నాకేం వద్దు, తీసుకోండి బిర్యానీ అంటూ ప్లేట్ ముందు పెడుతూ ఉంటే నాకొద్దు, నువ్వు వాడు తినండి అంది. నాన్న ఎక్కువ తెచ్చారత్తమ్మా, తీసుకోండి అని మంగాదేవి వద్దు అని చెప్పినా తీసుకునే వరకు వదలలేదు. సరే తింటాను కానీ అంతొద్దు అని తన ప్లేట్లో ఉన్న బిర్యానీ కొంచెం మరో ప్లేట్లో వేసింది. ఇంకేముంది అందులో, అంతా నాకే వేసేశారు అంది. ఈ మసాలా అవన్నీ నాకు పడవు తెలుసు కదా, గ్యాస్ట్రిక్ నొప్పి వస్తుంది, ఇంకో ఈ కొంచెం చాలే అని టీవీ టీవీలో తలపెట్టేసింది మంగాదేవి. సునీత మూతి తిప్పుకొని తన రూముకొచ్చింది. సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు రవి. ఏమండి బిర్యానీ తిందాం, కాసేపు ఫోన్ పక్కన పెట్టండి అని రవి పక్కన కూర్చుంది. అంత బిర్యానీ నేను తినలేను కానీ నువ్వే తిను అన్నాడు ఫోన్ ఆఫ్ చేస్తూ. ఏంటి అత్తమ్మలాగా అంటున్నారు మీరు కూడా? మధ్యలో మా అమ్మ ఏం చేసిందే? ఆ ఏం చేసిందేంటి? బిర్యానీ పెడితే గ్యాస్ట్రిక్ నొప్పి వస్తుంది, నేను ఎక్కువ తినలేనంది. ఏంటో మీ అమ్మ, కొడుకులిద్దరూ ఎవరికీ అర్థం కారు, పెట్టినప్పుడు తినరు, పెట్టకపోతే మాటలతో దెప్పి పొడుస్తారు అంది మూతి తిప్పుతూ. ఏయ్ నీ మాటలు నాకు వినిపిస్తున్నాయే అంది బయట నుంచి మంగాదేవి. నేనేమీ అనలేదు అత్తమ్మ అని సైలెంట్గా రవి కేసు చూసి, నీకు మీ అమ్మకి ముక్కు మీద ఎప్పుడు కోపం ఉంటుందే అని కోపంగా రవికి బిర్యానీ పెట్టింది. నువ్వు చేసే పనులకి ఎవరికైనా కోపం వస్తుంది, కానీ మీ నాన్న డబ్బులు పదివేలు ఇచ్చారు కదా, అవి మీ నాన్నకి ఇచ్చేసాయి తింటూనే అన్నాడు. ఏమైందండి? ఏయ్ మెంటల్ దానా, కాస్త మీ నాన్న పరిస్థితి ఆలోచించు. ఆయనకి డబ్బులు ఇప్పుడు ఎలా వస్తాయి? ఇన్ని రోజులంటే మా బామర్ది అన్నీ తెచ్చేవాడు, కానీ ఇప్పుడు ఎవరు చూసుకుంటారు? చూసేవాళ్ళు నీకు మీ అమ్మకి గిట్టరు కదా, పైగా వాళ్ళకి పంగనామాలు పెట్టడం కాకుండా మాటలతో చంపుతారు. అన్నిసార్లు మాటలతో దెప్పి పొడవకండి, ఎన్నిసార్లు చచ్చినా పామును చంపుతారు మళ్ళా ఉక్రోషంగా అంది. ఎన్నిసార్లైనా దెప్పి పొడుస్తాను, నీకు ఇలానే ఉండాలి అన్నాడు. మూతి ముడుచుకుంది సునీత. ఎందుకు ముఖం అలా పెట్టావు, తిను బిర్యానీ అన్నాడు. తింటాను, ఎందుకు తినను అని రవిని కోపంగా చూస్తూ బిర్యానీ తింది. ఇంటికొచ్చిన నరేష్ గారు ఫ్రెష్ అయి టెర్రస్ పైన కూర్చున్నారు. భయపడుతూనే గేట్ ఓపెన్ చేసి లోపల అడుగు పెట్టింది సుమిత్ర. తలుపు వేసి ఉండడం చూసి టెర్రస్ పైన లైట్ వెలగడంతో నరేష్ గారు పైన ఉన్నారనుకుని ధైర్యంగా లోపలికొచ్చి తన రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చుంది. కామ్గా స్నానం చేసి రెడీ అయి కిచెన్ రూమ్కి వెళ్ళింది. అంత నీట్గా ఉంది. ఆయనే అన్ని పనులు చేసుకుంటున్నారా అనుకుని ఆలోచిస్తూ ముందుగా స్టవ్ పై రైస్ పెట్టి మరో స్టవ్ పైన కాఫీ పెట్టుకుంది. ఎండలో బాగా తిరగడం, పైగా జర్నీ చేసి వచ్చేసరికి తనకి బాగా నీరసంగా అనిపించి కాఫీ తాగి రిలాక్స్గా కాఫీ కప్ పట్టుకుని హాల్లోకి వచ్చింది. అప్పుడే లోపలికి వచ్చారు నరేష్ గారు. ఆయన్ని చూడగానే షాక్తో బొమ్మలాగా నిలబడిపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.